ఆకాంక్షలు ప్రతి మహిళకి, అదేవిధంగా వివిధ స్థాయిలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చిన్ననాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎడల అభిమానంతో ఎన్టీ రామారావు గారి యొక్క సినిమాలు చూస్తూ ఆయన అభిమానం ఏదైతే చాటుకున్నామో, నిజంగా అది ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా మహిళా పక్షపాతి అంటం కోసం ఎన్టీ రామారావు గారు మొదటిలో నా తెలుగింటి ఆడపడుచులకు అని చెప్పని మొట్టమొదటిసారిగా సంబోధించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈరోజు ఎందుకు గుర్తుకొచ్చాడంటే, మొట్టమొదటిసారిగా మహిళలకి ఆస్తి హక్కులు సమాన హక్కు కల్పించేటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. గతంలో మహిళలకు పెళ్లి చేసి ఏదో కొంత కట్న కానుకలకి ఏదో కొంత ఇచ్చేసి మిగతాదంతా కూడా మగవాళ్ళు తీసేసుకున్న పరిస్థితి ఉండేది. దానికి భిన్నంగా ఎన్టీ రామారావు గారు పురుషులతో పాటు మహిళలు కూడా సమానం అని చెప్పిన ఆలోచనతోటి ఆనాడు మొట్టమొదటిసారిగా మహిళలకి ఆస్తి హక్కు కల్పించడం, స్థానిక సంస్థల్లో ఇవాళ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికలన్నింటిలో కూడా మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కూడా అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అదే కాకోకుండా ఆయన ఇంటి పట్టాలు ఇచ్చినా, ఇల్లు కట్టించినా, లేకపోతే ఏది ఇచ్చినా సరే అది మహిళా పేరు మీదే ఇవ్వాలని చెప్పని దృక్పథంతో ఇచ్చినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. మగవాళ్ళు రకరకాల వ్యసనాలతోటి అవసరమైతే ఇల్లు నమ్మేస్తారు, భార్య పుస్తులు కూడా తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసినటువంటి మహానుభావులు ఉన్నారు. కాబట్టి వారి నుంచి రక్షణ కావాలని చెప్పని ఆలోచనతోటి ఆనాడు ముందు చూపుతోటి అన్న నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇళ్ళు కానీ ఇళ్ళ పట్టాలు కానీ ఏదైనా మహిళా పేరు మీద ఇవ్వాలని చెప్పని తలంపుతోటి పెట్టి మహిళల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఆనాడు నందమూరి తారక రామారావు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళలు రోడ్ల మీదకి వచ్చి ధైర్యంగా తిరగలుగుతున్నారంటే ఆ రోజు గాంధీ గారు చెప్పాడు, అర్ధరాత్రి కూడా మహిళలు రోడ్ల మీదకి వచ్చి తిరగని నాడే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పాడు చెప్పాడు. అది ఎప్పుడు వచ్చిందంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలు స్థాపించిన తర్వాత ఆ కళ నెరవేరిందని చెప్పని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎన్నిసార్లు అంటే డ్వాక్రా సంఘాలు లేనప్పుడు రాజకీయ నాయకులు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మీ గ్రామానికి వచ్చినప్పుడు, మీ వీధికి వచ్చినప్పుడు మీరు ఎవరు రోడ్ల మీదకి వచ్చి ఎవరితోటి కూడా మాట్లాడేవారు కాదు. డోరు చాటుని, కిటికీల చాటుని, కట్టెలు లాక్కుని ఎవరో వచ్చారంట మన వీధికి, ఎమ్మెల్యే వచ్చారంట, లేదా ఇంకెవరో పెద్దలు వచ్చారంట అని చూసేవారు. ఎవరో కూడా ముందుకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉంది.